అమ్మా చూసారమ్మా hit three trailer?
హలో. చూసాము.
ఎట్లా ఉందండి?
బాగుంది.
బాగుందా?
నాని కనిపిస్తున్నారు ఈ మూవీలో, బాగుంది.
ఓకే. సో మొత్తం వైల్డ్ గా ఉన్నారు కదా, అది ఎట్లా ఉంది మరి?
బాగానే ఉంది ప్రస్తుతానికి. కొంచెం కొత్తగా ఉంది కానీ I guess success అవుతుందని అనుకుంటున్నా. కొంచెం దస దసరా మూవీతో కొంచెం ఆ యాంగిల్ అయితే మనం చూసాం. సో దీంట్లో ఆ పోలీస్ ఆఫీసర్ కి ఇంకా సెట్ అవుతుంది.
అంటే మొన్న ఒక దసరా మూవీ డైరెక్టర్ తో కొత్త సినిమా ఒకటి వచ్చింది కదా, ఆ టీజర్ రిలీజ్ చేశారు, దాంట్లో కూడా మొత్తం వైల్డ్ గా ఉన్నారు. ఈ అసలు నాని గారు మన మన నాని గారు మిస్ అయిపోతున్నారు ఏమన్నా?
అలా ఏం అనిపించలేదు, because ఆయన ప్రమోషన్స్ లో కానీ రీ ఈవెంట్స్ లో కానీ చాలా న్యాచురల్ గానే ఉంటారు. కానీ మూవీస్ లో హీస్ ట్రయింగ్ సంథింగ్ డిఫరెంట్.
అంటే కొంచెం పాన్ ఇండియా సైడ్ వెళ్తున్నారు.
అవునవును, he's trying something different.
So cinema expectations పెరిగినాయా?
Hit three మీద తప్పకుండా పెరిగింది. ఆ కోర్ట్ మూవీ తర్వాత చాలా మందికి అదైతే వచ్చిందని అనుకుంటున్నా.
సో ఆ కంటెంట్ ట్రైలర్ లో కంటెంట్ చూస్తే మన తెలుగు ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే కంటెంట్ ఉందంటారు అది?
అంటే ఎవరైతే క్రైమ్ ని సస్పెన్స్ ఇష్టపడతారో తప్పకుండా నచ్చుతుంది వాళ్ళకైతే. ఎవరికి ఇష్టం ఉండదో వాళ్ళకి చెప్పలేం కానీ మాక్సిమం అందరు కనెక్ట్ అవుతారని అనుకుంటున్నా.
ట్రైలర్ లాస్ట్ లో చూస్తే కొంచెం నెగిటివ్ షేడ్స్ కూడా కనపడుతున్నాయి వైట్ డ్రెస్ లో. అది విలన్ రోల్ కూడా ఏమన్నా?
ఆ, లేదనే అనుకుంటున్నా. సినిమా చూసేదాకా తెలీదు.
సో సినిమా కోసం అయితే వెయిటింగ్.
Yeah, of course.